హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఆషాడం స్పెషల్ బెల్లం తాలికలు అయితే చేశాను. మేమైతే ఆరిది కూడా అంటాము. తాలికలు కరిగిపోకుండా పిండిని ఉక్కించుకునే విధానంలో అయితే ఉంటుంది. బెల్లం తాలికలు కొబ్బరి వేసి పక్కా కొలతలతో సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు బెల్లం అయితే వేసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి మూడు కప్పులు నీళ్ళు అయితే వేస్తున్నానండి. టేస్ట్ కోసం కొంచెం ఉప్పు కూడా వేసి బెల్లం కరిగేదాకా నీళ్ళైతే మరిగించుకోవాలి. మూడు కప్పుల నీళ్ళకి రెండు కప్పుల వరిపిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకుని వరిపిండి అయితే వేసుకోవాలి. గరిటెతో కలుపుకుంటూ పిండి అంతా నీళ్ళలో కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని మొత్తం బాగా కలుపుకున్నాక ఒక మూత అయితే పెట్టి కొద్దిసేపు సిమ్లో పెట్టి పిండిని అయితే ఉక్కిస్తున్నాను. బియ్యం పిండి మొత్తం తడి అవి లేకుండా బాగా ఉక్కిపోయాక స్టవ్ అయితే ఆఫ్ చేసి స్టీల్ పళ్ళెంలో వేసి పిండిని అయితే చల్లార్చుకోవాలి. పిండి మొత్తం చల్లారిపోయాక పిండిని బాగా అయితే కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకొని ఒక ఉండలాగా అయితే చేసుకుని తాలికలు చేయడం కోసం ఒక పళ్ళెం కానీ చపాతీ చేసుకునే పీట కానీ తీసుకుని బియ్యం పిండిని అయితే కొంచెం కొంచెం వేసుకుని కొంచెం పిండిని అయితే తీసుకుని తాలికలు అయితే చేసుకోవాలి. తాలికలు అయితే సన్నగా చేసుకోవాలి. సన్నగా చేసుకోవడం వల్ల నీళ్ళల్లో వేయగానే కరిగిపోకుండా ఉంటాయి. ఈ విధంగా పిండిని మొత్తం తాలికలు అయితే చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తాలికలన్నీ చేయడం పూర్తయిపోయాక స్టవ్ మీద స్టీల్ గిన్నె కానీ కుక్కర్ కానీ ఏదైనా పెట్టుకుని రెండు కప్పులు బియ్యం పిండికి కరెక్ట్గా తీపి సరిపోవాలంటే మూడు కప్పులు బెల్లం అయితే వేస్తున్నానండి. మరీ ఫుల్గా కాకుండా కొంచెం తక్కువగానే బెల్లం అయితే వేస్తున్నాను. తీపి తక్కువగా తినేవారైతే రెండు కప్పులు బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం వేసుకున్నాక కొంచెం ఎక్కువగానే నీళ్ళైతే వేసుకోవాలి. బెల్లం కొంచెం కరిగాక కొబ్బరి తురుము కూడా వేస్తున్నాను. బెల్లం పూర్తిగా కరిగి నీళ్ళైతే కొంచెం బాగా మరిగాక అందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తాలికలు అయితే వేసేస్తున్నాను. తాలికలన్నీ వేసేసాక గరిట అవి పెట్టి కలపకుండా మంటనైతే మీడియంలో పెట్టుకొని తాలికలను అయితే ఉడికించుకోవాలి. తాలికలు వేసాక నీళ్ళు అయితే ఎక్కువగా అనిపిస్తే చిక్కదనం కోసం కొంచెం వరిపిండిని వాటర్లో కలుపుకుని వేసుకోవచ్చు. నేను తీసుకున్న కొలతలు బట్టి అన్నీ సమానంగా అయితే సరిపోయినాయి. తాలికలు అయితే ఉడికాక చివరిలో ఎలకల పొడి అయితే వేస్తున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ బెల్లం తాలికలు అయితే చేసేసుకోవచ్చు. తాలికలు చేయడం కొంచెం కష్టమైనా దీని రుచి అయితే చాలా బాగుంటుంది. స్వీట్ ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఆరిది వేడివేడిగా తినడం కన్నా చల్లారాక దీని రుచి అయితే కొంచెం ఇంకా ఎక్కువ అవుతుంది. బెల్లాన్ని బట్టి కలర్ కూడా చేంజ్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.